మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో ప్రస్తుతం మంచు ఫ్యామిలీ ఒక భారీ సినిమాని తీస్తుంది. కన్నప్ప అనేటువంటి సినిమా టైటిల్తో ఆ సినిమా ప్రస్తుతం షూటింగ్ నడుస్తుంది. అందులో మోహన్ బాబు గారు కీ రోల్ ప్లే చేస్తున్నారు. అందులో హీరోగా మంచు విష్ణు ఉన్నారు. అయితే ఇప్పుడు కన్నప్ప లోకేశ్వరుడి చెంతకు వెళ్ళారు అనేది ఇప్పుడు తాజాగా లేటెస్ట్ అప్డేట్ న్యూస్. అంటే కన్నప్ప ఏంది, భక్త కన్నప్ప ఏంది, శివయ్య దగ్గరికి వెళ్ళడం మామూలే, దాంట్లో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? ఎస్, అక్కడే ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడు చూడండి, కనిపించింది కదా ఇది. ఈ భక్త కన్నప్ప ఈ లోకేశ్వరుడు దగ్గరికి చేరుకున్నాడు. ఇప్పుడు తాజాగా ఇది ఒక పొలిటికల్ అప్డేట్. సో మంచు ఫ్యామిలీ అనగానే మనకి జనరల్గా వైసీపీకి ఇటీవల దగ్గరగా ఉన్న ఉంటూ వచ్చారు. వైసీపీలో రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించిన బంధువులు, వారికి సంబంధించిన కుటుంబ సభ్యురాలే మంచు విష్ణు సతీమణి. సో అలా వీరి మధ్య సాన్నిహిత్యం కొనసాగుతూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ని మంచు విష్ణు ఎందుకు కలిశారు? కలిసినా కూడా ఆ విషయాన్ని ఆయన ఫోటోతో సహా తన ట్విట్టర్లో ఎందుకు పోస్ట్ చేశారు, ఏమని చేశారో ఒకసారి చూద్దాం. విష్ణు మంచు ట్విట్టర్ అకౌంట్ ఇది. ఆయన ఏమని పోస్ట్ చేశారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Had a very fruitful interaction with my brother and the dynamic minister of higher education Shri Nara Lokesh on various topics. His positive energy is just brilliant. Good speed my brother and more power to you. Har Har Mahadev. Har Har Mahadeva అంటూ ఆ దేవుణ్ణి, ఆ లోకేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి ఆయన ప్రస్తావిస్తూ ఈ పోస్ట్ పెట్టారు. ఆయన్ని కలిశాను. ఆయన ఆయన తెలివితేటలు, ఆయన ప్రతిభావంతమైనటువంటి మంత్రిని కలిసి ఆయనతో అనేక అంశాల మీద నేను చర్చించాను. ఆయనకు మరింత పవర్ రావాలి అంటూ కూడా ఆయన పోస్ట్ చేశారు. అయితే ఇప్పుడు మంచు విష్ణు ఆయన సినిమాకి సంబంధించిన అంశాల మీద కలిశారా, వారి పొలిటికల్ రాజకీయపరమైనటువంటి అంశాల మీద కలిశారా? ఇప్పుడు ఆయన మా ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మంచు విష్ణు ఉన్నారు. సో సినీ పరిశ్రమకు సంబంధించిన అంశాల మీద ఏమైనా కలిశారా? కొంతమంది ఏమంటున్నారంటే తెలంగాణతో పాటుగా ఏపీలో కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి, రాజధాని ప్రపంచ స్థాయిలో అక్కడ రాజధాని నగరం నిర్మాణం అవుతుంది కాబట్టి, విశాఖపట్నం ఉత్తరాంధ్ర పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది కాబట్టి సినిమా ఇండస్ట్రీని కూడా కొంతవరకు ఏపీకి తరలించడానికి, అంటే అక్కడ అభివృద్ధి చేయడానికి ఏమన్నా ప్రయత్నాలు జరుగుతున్నాయా, సో అందుకోసం ఏమైనా కలిశారా అని కొంతమంది చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఏమంటున్నారంటే కాదు, ఒకవేళ నిజంగా మంచు విష్ణు సినీ పరిశ్రమకు సంబంధించిన అంశాలతో భేటీ అవ్వాలంటే ఆయన ఒక్కరే కారు, చాలామంది ప్రముఖులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అందులోనూ పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆ ఇండస్ట్రీలో ఆయన మనకి పవర్ స్టార్ చెప్పొచ్చు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో పవర్ స్టార్ లేకుండా, పవర్ స్టార్కి సంబంధం లేకుండా, పవన్ కళ్యాణ్కి సంబంధం లేకుండా, అందులోనూ సినిమాటోగ్రఫీ మంత్రిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే ప్రస్తుతం ఉన్నారు. సో ఆయనకుతో కూడా సంబంధం లేకుండా ఈయన ఒక్కరే సినీ పరిశ్రమకు సంబంధించి అయితే భేటీ అయితే జరిగి ఉండదు. కాకపోతే కుటుంబ పరంగా గతంలో వైసీపీకి దగ్గరగా ఉన్నారు, సో టీడీపీకి కాస్త దూరమయ్యారు. గతంలో మోహన్ బాబు కూడా ఇదే తెలుగుదేశం పార్టీలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా, ఎంపీగా కూడా ఉన్నారు. ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు వరకు కూడా ఆయన మంచి సంబంధాలు కొనసాగుతూ వచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా గత కొంతకాలం నుంచి టీడీపీకి దూరమై వైసీపీ దగ్గరే ఎన్నికల సమయంలో తటస్థంగా ఉంటూ వచ్చింది మంచు ఫ్యామిలీ. అటు మోహన్ బాబు ఎక్కడా కూడా ఎన్నికల సమయంలో ఏ పార్టీకి అనుకూలంగా వ్యతిరేకంగా లేరనే చెప్పాలి. సో ఇప్పుడు టీడీపీకి దగ్గరయ్యేటువంటి ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా అనేది ప్రస్తుతం ఇప్పుడు ఒక చర్చగా మారింది. అందులో భాగంగానే మంచు విష్ణు ఇప్పుడు లోకేష్తో భేటీ అయ్యారా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. మరొక వైపు నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడు ఇటీవల చనిపోయినప్పుడు సో వీరి ప్రాంతానికి అంటే చంద్రగిరికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం నారావారిపల్లె. అక్కడ వారికి సంబంధించినటువంటి కర్మకాండలు అవి జరుగుతున్నప్పుడు, అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు అక్కడ మంచు విష్ణు సోదరుడు మంచు మనోజ్ అక్కడే ఉండి అన్ని ఆయన దగ్గరుండి నారా లోకేష్తో పాటు ఉన్నారు. సో అందరికంటే ముందే అక్కడికి చేరుకొని ఆయన అన్ని ఏర్పాట్లు ఆయనకు కనిపిస్తూ వచ్చారు. ఆ వీడియోస్ కూడా గతంలో మనం చూసాం. అయితే ఇప్పుడు మంచు ఫ్యామిలీ నారా కుటుంబానికి మళ్ళీ దగ్గరయ్యేటువంటి ప్రయత్నం జరుగుతుందా? అందులో భాగంగానే మంచు విష్ణు ఇప్పుడు లోకేష్ గారిని కలిశారనేది ఇప్పుడు ఒక చర్చగా నడుస్తుంది. సో మరి మీరేమనుకుంటున్నారు? మళ్ళీ నారా కుటుంబానికి మంచు కుటుంబం దగ్గర అవుతుందా? దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం చేస్తుందా? ఒకవేళ నిజంగా దగ్గర అవడానికి అందుకు నారా కుటుంబం ఓకే చెప్తుందా, సమ్మతిస్తుందా? తెలుగుదేశం పార్టీకి ఏమైనా దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం జరుగుతుందా? మంచు కుటుంబానికి సంబంధించినటువంటి మోహన్ బాబు ఏమైనా మళ్ళీ ఏదన్నా పదవిని ఆశించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? సో మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయం ఏంటో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.